జై గుర్తుకే రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, జై గుర్తుకే.
ఈరోజు మన marriguda మండల కేంద్రంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు కోసము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు marriguda గ్రామంలో గడప గడపకు ప్రచారం చేసి చేయి గుర్తుకు ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరడం జరుగు జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిక మెజార్టీతో మూడు లక్షల మెజార్టీతోటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తారని చెప్పి గెలుపు కోసము marriguda మండల కేంద్రంలో మర్రిగూడెంలో ఉన్న కార్యకర్తలు, ముఖ్యులు అందరము గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కాన్స్టిట్యున్సీలో మనము దాదాపు ఒక రెండు లక్షల మెజార్టీ రావాలని రావాలని చెప్పి సార్ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా అందరము ఇంటింటికి, ఇంటిలో మన ఉన్న మనం ఉన్న ఇంట్లో కూడా మన కుటుంబానికి చెప్పి అందరికీ ఓటేయమని చెప్పి చెప్పాలని చెప్పి నేను కోర కోరడం జరుగుతుంది. కాబట్టి ఇంటింటికి రేపటికెళ్ళి కూడా ఇంటింటికి తిరిగి అందరం ప్రచారం చేయాలని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఒకరిని పిలిచినా ఒకరిని పిలవలేకపోయినా పిలవలేదని చెప్పి కాకుండా అందరు పేరు పేరున చెప్తున్నాం కాబట్టి అందరు ప్రచారం చేయడం చేయాలని చెప్పి కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జిల్లాలో రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జిల్లాలో రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అందరం రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం marriguda మండలంలో ఉన్న అందరం, marriguda గ్రామంలో కార్యకర్తలు అందరం వారికి వెన్ను వెన్నుదండుగా ఉండి వారి గెలుపు కోసం ప్రతి ఇంటికి తిరగడం జరుగుతుంది. అదే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలనే విషయంలో చాలా మంది అడగడం జరుగుతుంది. సంక్షేమ పథకాలు అనేవి ఇంత ముందుకున్నాయి, ఇప్పుడున్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినాక కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మహిళలకు అదే విధంగా ఉన్న బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. అదే విధంగా మరి మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలనే విషయంలో వచ్చేసరికి రెండు వందల యూనిట్లను ఉచిత కరెంటుని అందరికీ గవర్నమెంట్ అందిస్తుంది కాబట్టి దాన్ని తీసుకుని ఓటేయాలి. నెక్స్ట్ అదే విధంగా ఇంకోటి ప్రతి ఇంటికి రాబోయే కాలంలో ఐదు లక్షల తోటి ఇళ్లను గృహ నిర్మాణం సంబంధించి ఇందిరాగాంధీ వాళ్ళు సంబంధించి సంబంధించిన ఇళ్లను ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పది లక్షల ఇన్సూరెన్స్, పది లక్షల బీమా సౌకర్యం హాస్పిటల్కి పోయినా కానీ మనకు ఇది అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మననే అన్నారు, ప్రతి పార్టీలు కూడా ఇంతవరకు రైతు బంధు వాళ్ళు రైతు బంధు వేస్తారు మేము వేస్తారు అంటే ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఇంతవరకు పది పది సంవత్సరాలలో కూడా వాళ్ళు ఏంటంటే ఒక ఒక జనవరిలో స్టార్ట్ చేసి ఆగస్టులో వరకు కూడా ఆరు నెలల వరకు కూడా రైతు బంధు కార్యక్రమాలు ఎవరికి వేయలేదు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఏడు లక్షల అప్పుతో ఉన్న రాష్ట్ర గవర్నమెంట్ కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వారు అనుగుణంగా అందు అందు అందరి సహకారంతో ఇప్పటికీ కేసీఆర్ చేసినటువంటి అప్పులకు అనుగుణ ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలను అప్పుగా కట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ప్రతి నెలలో ఏ గవర్నమెంట్ లేని కార్యక్రమం పది సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ చేయని కార్యక్రమం బీఆర్ఎస్ వాళ్ళు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వచ్చిన నెలకు ఉద్యోగస్తులకు ప్రతి నెలలో ఒకటో తారీఖు జీతాలను అందిస్తూ అందరి సౌకర్యాలు బాగుండాలని కోరుకుంటూ మన సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనకు ఇంతకుముందుకు అరవై ఐదు సీట్లు అరవై నాలుగు సీట్లు మన తెలంగాణ ప్రభుత్వానికి అందించిన ప్రజలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఇప్పటికి పదిహేడు సీట్లు పార్లమెంటు సీట్లు ఉన్నాయి. ఆ పదిహేడు పార్లమెంటు సీట్లలో ముఖ్యంగా మన నల్గొండలో ఒకటి, భువనగిరి ఒకటి, నల్గొండ ఒకటి, ఈ రెండు మన రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఏం చేసిందంటే ఖచ్చితంగా పద్నా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలవాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మర్రిగూడ గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!